Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మావయ్య వాళ్ళ ఇంట్లో కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అవన్నీ కూడా జరిగినాయి అనమాట. సో అదంతా కూడా ఎలా చేసుకున్నా అదంతా కూడా ఈ యొక్క చిన్న వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క క్లిప్పింగ్ అదంతా కూడా డిసెంబర్ థర్టీ ఎయిత్ రోజు ఏంటంటే మమ్మీ వాళ్ళకి మావయ్య వాళ్ళు అమ్మమ్మ చనిపోయారు కదా, సో శారీస్ అంటే బట్టలు పెట్టాలని చెప్పి అన్నారనమాట. సో ఇంకా ఆ కార్యక్రమం అయితే జరిగింది. సో దేవక్కే ఇంకా మమ్మీకి పిన్నికి అయితే బట్టలు అవన్నీ కూడా పెట్టేసింది. ఈ శారీస్ ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో అయితే చూపించానండి. అంటే మావయ్య వాళ్ళు మమ్మీకి పిన్నికి తీసుకున్న శారీస్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయో అవన్నీ కూడా దగ్గర నుంచి అయితే చూపించాను. అండ్ ఇంకా మమ్మీ వన్స్ మా దేవక్క మమ్మీకి పిన్నికి శారీ పెట్టేసిన తర్వాత ఒకసారి శారీ అదంతా కూడా ఓపెన్ చేసి చూపించమంటే నేను మొత్తం శారీ అంతా కూడా ఓపెన్ చేసేసి ఇలా కట్టుకుని అయితే చూపించేస్తున్నాను. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే థౌజండ్ రూపీస్ అయితే పడిందటండి. మావయ్య వాళ్ళు కేపీహెచ్బి కాలనీలో చందన బ్రదర్స్లో అయితే తీసుకున్నారంట. అండ్ ఇదైతే మమ్మీ శారీ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎల్లో కలర్ శారీ అండి. అక్కడక్కడ గ్రీన్ కలర్ బుటీస్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు పాటుకు వచ్చేటప్పటికల్లా మెహందీ గ్రీన్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న ఈ యొక్క శారీ అయితే పిన్నికి పెట్టిందనమాట. మొత్తం అంతా కూడా బ్లూ అండి. అండ్ బ్లూ మీద రాయల్ బ్లూ బుటీస్లో అయితే ఉన్నది. అండ్ పైన కిందన కడ్డీ బార్డర్స్ అయితే ఉన్నదనమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా చూసారు కదా. అండ్ మళ్ళీ ఇదైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అనమాట. సో ఆ రోజు మార్నింగ్ నుంచి అందరం కూడా చాలా అలసిపోయామండి ఈవినింగ్ వరకుని. ఎందుకంటే అమ్మమ్మ సంవత్సరీకం అదంతా కూడా అదే రోజు వచ్చిందనమాట. సో మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు అందరం అలసిపోయాము. సో ఆల్మోస్ట్ చుట్టాలందరూ కూడా ఇంకా రిటర్న్ అయితే అయిపోయారండి. ఓన్లీ అక్క వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము, పిన్ని వాళ్ళు, మావయ్య వాళ్ళు ఉన్నామన్నమాట మావయ్య వాళ్ళ ఇంట్లో. అండ్ ఆ రోజు నైట్ మమ్మీ వాళ్ళు, మమ్మీ ఏంటంటే ఊరు వెళ్ళిపోతుంది అనమాట. మమ్మీని రైల్వే స్టేషన్లో దేపెట్టేసి వస్తూ వస్తూ ఈ యొక్క పిల్లల గ్యాంగ్ అందరికీ కూడా మా హస్బెండ్ అయితే ప్యారడైజ్లో ఫుడ్ పార్టీ అదంతా కూడా ఇప్పించారనమాట. సో ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ ఇంకా పాన్ మహల్లో ఇక్కడ మా అందరికీ కూడా పాన్స్ అయితే తీసుకొచ్చారండి. సో ఇంకా పాన్స్ అయితే చాలా బాగున్నాయి, అదే నేను మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి శారీస్ మీద ఉన్నాం కదా, సో ఇంకా అందరు చుట్టాలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రిలాక్స్డ్గా అందరూ కూడా నైట్ వేర్లోకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ డ్రెస్సుల్లోకి అయితే దిగిపోయారు. అండ్ నైనికాకి కూడా డ్రెస్ అదంతా కూడా మార్చేసాను. అండ్ ఇక్కడ అయితే వాళ్ళ డాడీ వాళ్ళు వచ్చేటప్పటికి ఈ యొక్క అట్టపెట్టెలో అయితే దాగుడు మూతల ఆటలు అవన్నీ కూడా ఆడుతూ ఉన్నది.
తాగుతాడు డాడీ.
ఓకే
Nine rose petals.
నాయన
ఆ పక్కన
ఆ పక్కన ఏదో కొత్తగా పెట్టాడు, ఏదో కన్ఫెక్షనర్స్ ఏది పాన్.
పాన్ మసాలా. పాన్ మసాలా ఏంటి దీంట్లో గులాబీ
చక్కెర ఇది ఓపెన్ చేయి.
డాడీ ఎంత ఒకటిని బాబా?
మామయ్య మామయ్య గారు కదా.
కానీ ఫారెన్లో భలే డబ్బులు.
నువ్వు నేను హాఫ్ తిందాం పోనీ. నువ్వు శ్రావణి నైనికాకి ఇచ్చావా?
నిజమే,
నేను ఇంకా రోజ్ పెటల్స్ ఇచ్చా.
అయితే నువ్వు నేను హాఫ్ హాఫ్ తిందాం.
తిన్నావా?
నైని నైని
టీ షర్ట్ నువ్వే చెప్పావు కదరా.
లేదు.
లేదు, ఇద్దరం హాఫ్ చేసుకున్నాం.
నువ్వు అందులో అయిపోయావు.
మీరేం తిన్నారు? బిర్యానీ తినలే? బిర్యానీ
బిర్యానీ ఎక్కడ ఉందిరా?
బాగుంది, చాలా బాగుంది.
బిర్యానీ
చూడటానికి కూడా లేదు.
ప్యారేజ్కి వెళ్ళాక చెప్తున్నాడు మా మీద ఏమేమి.
ఇంకా వాళ్ళు పిల్లలందరూ కూడా మా హస్బెండ్తో ఇంకా ప్యారడైజ్ రెస్టారెంట్కి వెళ్ళారని చెప్పేసి అన్నాను కదండి. సో ఆ రెస్టారెంట్లో ఏమేమి తిన్నారో అవన్నీ కూడా ఇంకా చెప్పుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ నైన్కా అయితే వెళ్ళలేదండి, ఆ టైంకి అయితే ఇంట్లో పడుకుండిపోయింది, ఇంకా అలసిపోయి, ఇంకా అందు గురించి అని చెప్పి నైన్కా అయితే వెళ్ళలేకపోయిందనమాట. ఈ కేక్ అదంతా కూడా ఇంకా అక్క బావగారు నైన్కాని తీసుకుని వెళ్ళి ఇంకా మా ఇంటి దగ్గరలోనే కేక్ షాప్ దగ్గర అయితే ఇంకా ఈ యొక్క పైనాపిల్ పేస్ట్రీ అదంతా కూడా ఆర్డర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అందరికీ కూడా మంచిగా నిద్ర మూడ్ అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి చాలా చాలా టైర్డ్గా అయితే ఉన్నాం కదా. సో ఇంకా ఎంత త్వరగా ట్వెల్వ్ అయిపోతుందో, ఎంత త్వరగా కేక్ కటింగ్ అదంతా కూడా చేసేసి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి ఇంక పడుకుని పోదామా అన్న మూడ్లో అయితే ఉన్నాము. అండ్ ఇంకా అక్కని బావగారు ఇంకా నయనకాతోని వెళ్ళారు కదా ఈ యొక్క కేక్ అదంతా కూడా తీసుకురావడానికి అని చెప్పి. అండ్ వస్తూ వస్తూ అయితే ఈ యొక్క డైరీ మిల్క్ చాక్లెట్స్, నయనకా ఏంటంటే డైరీ మిల్క్ వద్దన్నది, అందు గురించి అని చెప్పి జర్మ్స్ బాల్ అయితే వాళ్ళ పెద్దంతో అయితే కొనిపించుకుందంట. సో అదే నా చేతిలో అయితే ఉన్నది. సో ఇంకా ఇంటి ఇంట్లో అందరికన్నా చిన్నపిల్ల నయనకాయే కదా, సో అందు గురించి అని చెప్పేసి కేక్ కటింగ్ అదంతా కూడా ఇంకా నైన్త నయనకాతోనే కేక్ కటింగ్ అదంతా కూడా స్టార్ట్ చేయించామండి. అలాగే ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి, మా మావయ్య వాళ్ళ పాప వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా అందరూ కూడా ఇంకా తలో చేయి వేసి ఇక్కడ కేక్ కటింగ్ అదంతా కూడా ఇంక మొదలు పెట్టేశారు. మేమైతే ఈ విధంగా అయితే సింపుల్గా ఈ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. అండ్ మీరు ఏ విధంగా చేసుకున్నారో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ యాక్చువల్లీ ఇయర్ అనుకోలేదు, బట్ ఏంటంటే అందరం ఒకే దగ్గర ఉన్నాం కదా, చేసుకుంటే మంచిగా ఉంటుంది, ఒక మెమరబుల్ మూమెంట్ కింద ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అనుకుని అయితే ఇలాగా సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట. బట్ అందరూ ఒకే చోట ఉండి ఎంత సింపుల్గా చేసుకున్నా సరే ఆ ఆనందమే వేరే లెవెల్లో అయితే ఉంటుంది కదండి. సో చూస్తున్నారు కదా, ఆ కేక్ పైన చాకో ఈ టైప్ ఇవన్నీ ఉండేటప్పటికల్లా పిల్లలు అయితే తీసుకుని అవే ఇంట్రెస్ట్గా అయితే తింటున్నారు. అండ్ ఈ యొక్క పైనాపిల్ కేక్ అనేది నైన్కాయే కాదండి, మా ఇంట్లో చాలా మందికి, అంటే మా మావయ్య వాళ్ళ అబ్బాయికి, మా మావయ్య వాళ్ళ అమ్మాయికి, నైనికాకి చాలా మందికి ఈ యొక్క కేక్ అనేది చాలా చాలా ఇష్టం అనమాట. సో యునానిమస్గా ఇంకా అందరికీ ఇష్టమైన ఫ్లేవర్ ఈ యొక్క pineapple cake. So cake cutting అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే అందరికీ కూడా కేక్ అవన్నీ కూడా పీసెస్ కట్ చేసి ఇంకా అక్క అయితే ఒక్కొక్కరికి ఇంకా నోట్లో అయితే పెడుతూ ఉన్నది.
అవును, New Year first ముక్క కదరా. జీవితం అంతలాగా తీయగా ఈ సంవత్సరం
అందరూ కూర్చొని పోయి చేత్తు తినండి.
అల్లుడి గారు పెట్టలేదేమే ఫస్ట్.
ఒకసారి చక్రి పాలు.
ఏ
Happy new year.
ఆ, అదే పెట్టు డాడీకి.
నేను రీస్టార్ట్ చేస్తాను.
Okay okay thank you.
ఏంటి కేక్? కేక్ కేక్ ఇప్పుడే తింటాను. చూడండి ఒకసారి.
ఇంకా అందరికన్నా నాకు ఎట్టారు నోట్లో, నాకు బావగారికి ఎట్టలేదు.
అవును, మరి కెమెరా పట్టుకున్నాం.
ఆ, చూడండి.
అది చూడు, happy new year Teju.
ఆ, కాదు చెప్పు. ఆ? మరి దీంట్లో కూడా అంతే ఉంటాయిగా.
చక్రి అన్న అత్త.
చక్రి ఇంకా
ఉమ్.
హ్యాపీ న్యూ ఇయర్ అక్క.
అవి స్క్వేర్ బిట్స్ కింద కట్ చేసి
ఒరే ఒరే.
చిన్నప్పుడు మా నాన్నగారు కలకత్తా.
ముందు దానికి ఇవ్వలేదా?
బాగుంది, టేస్ట్ బాగుంది.
బాగుంది, పైన హాయిగా ఉంది.
పింక్ క్రీమ్ కావాలంట.
ఫ్రెష్ గా ఉంది.
Selection by Nainika. Nainika అందరికి యునైటెడ్ గా ఇష్టమైన కేకే ఆర్డర్ ఇచ్చింది.
ఫ్రెష్ గా ఉంది.
బేబే.
పైనాపిల్.
ఇదేనా?
Thank you.
నీకు?
ఇదేనా?
ఆ? ఆ, క్రీమ్ ఎక్కువ.
ఓకేనా?
టాప్ లేయర్ ఎక్కువ వేస్తుంది.
నైనా అంత తినలేవు.
డిజైన్.
తింటా తింటా వెంటనే అది.
ఇంకో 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 ఇంకోటి కావాలి.
తిను.
హృదయ్కి.
లేదు.
హృదయ్ హృదయ్కి.
నా డాడీది ఉందిగా.
ఇంకో ఇంకో పేపర్.
పేపరా? డాడీ ఉంది కదా.
నాకు అది ఇచ్చేయ్. మీరు తీసుకో.
పర్లేదు.
నువ్వు క్రీమ్ ఎక్కువ తినుకో ప్లీజ్.
అయ్యో.
ఇవ్వరా పాపం దానికి.
ఏ నాకు తినమొక్క.
ఇగోరా.
సో చూసారు కదండి మా యొక్క సందడి అదంతా కూడాని. లైవ్ వాయిస్ పెట్టినట్లయితే మేము ఏం మాట్లాడుకున్నాం, ఎలా సరదాగా ఉంటాం అవన్నీ కూడా మీరు కూడా వింటారు కదా అని చెప్పేసి రా క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేసేసాను. అండ్ కేక్ అయితే చాలా చాలా బాగుందండి. ఎస్పెషల్లీ ఈ యొక్క థర్టీ ఫస్ట్ నైట్ అలాగే జనవరి ఫస్ట్లో కేక్స్ అందరూ కూడా పర్చేస్ చేస్తూ ఉంటారు కదా, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని చెప్పేసి అనుకున్నాను, కానీ చాలా ఫ్రెష్గా అయితే ఉన్నది. అండ్ స్వీట్ కూడా చాలా మైల్డ్గా అయితే ఉన్నదండి. ఆల్మోస్ట్ మొత్తం కేక్ అదంతా కూడా ఇంకా తినేసాము. నైన్కా ఫస్ట్ కేక్ తింటాను అని చెప్పేసి పెద్ద ముక్క తీసుకుంది కానీ అండ్ ఇంకా కొంచెం తినేటప్పటికల్లా దాని టమ్మీ ఫిల్ అయిపోయింది. ఇంక మిగతా కేక్ అదంతా కూడా ఇంక మాకే అయితే ఇచ్చేసింది. అండ్ కేక్ తినేసిన తర్వాత అండ్ డ్రింక్ అదంతా కూడా తాగేసి ఒక టెన్ మినిట్స్ ఉన్న తర్వాత ఇంక మేము మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. అండ్ ఇదైతే కేక్ ట్రే అండి, ఇది వాష్ చేసేసి ఇంక ఇంటికి పట్టుకుని వెళ్దాం, క్రాఫ్ట్కి యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే తీసుకున్నాను.
పడుకుంటున్నారు.
ఇలా మిల్క్ తిప్పేసి
పెద్దవాళ్ళు ఇబ్బంది కదా.
ఇదంతా ఇదంతా
చేస్తాం మేము.
ఏం చేస్తారు మీరు?
ఎక్స్ప్రెషన్ కూడా పెడుతుంది ఇది.
ఏం చేస్తారు మీరు?
ఉంటాయి. అది ఇలా తిప్పి షార్ట్ ఎక్కడ కావాలంటే అక్కడ టైం పెట్టి ఇదంతా అని చెప్పమంటే చెప్తారు కదా.
నీకు ఇవ్వలేదు ఎవరోనే.
నేను డ్రింక్
డ్రింక్ ఇవ్వలేదు.
ఏదో తాగేసినట్టు చెప్తున్నావు, మళ్ళీ ఎడుతూ ఎక్కువ వేస్తారు.
ఏ తాగు మావయ్య.
ఇంకా ఆ రోజు కేక్ కటింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మావయ్య యాక్చువల్లీ ఇంట్లో అయితే ఉండిపోమన్నాడండి. బట్ ఎందుకులే అని చెప్పేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతే కొంచెం హ్యాపీగా రిలాక్స్డ్గా ఫీల్ అవుతాం కదా అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాం అనమాట. సో అదండి ఈరోజు వీడియో. మా December thirty first night celebrations ఈ విధంగా జరిగింది. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.